బాస్మతి బియ్యంతో బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి బియ్యం, ఒక కేజీ చికెన్, టమాటా ఎర్రగడ్డలు, నాలుగు టమాటాలు, నాలుగు ఎర్రగడ్డలు, మూడు పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ దినుసులు, అల్లం తెల్లగడ్డ పేస్టు రెడీ చేసి పెట్టుకోండి. అదొక మూడు స్పూన్లు. ఇప్పుడు కడాయిలో నూనె పోసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని ముందు, తర్వాత ఎర్రగడ్డ వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డ బాగా పచ్చివాసన పోయిందాకా వేపుకోవాలి. ఎర్రగడ్డ బాగా వాడాలి, బాగా ఎర్రంగా వచ్చిందాకా వేపుకోవాలి. ఇలా ఎర్రగడ్డ బాగా వాడిన తర్వాత టమాటా కూడా వేసి బాగా వాడ్చుకోవాలి. టమాటా వాడ్చుకునేటప్పుడే కరివేపాకు కూడా రెండు రెబ్బలు వేసుకోండి. టమాటా బాగా వాడ్చుకునేటప్పుడు కొంచెం సాల్ట్ అయినా వేయండి, తొందరగా వాడుతుంది. లేదంటే మామూలుగా ప్లేట్ పెట్టేసేయండి. ఇలా వాడిన తర్వాత ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేసి కలిపెట్టండి. మంట కొంచెం సిమ్లో పెట్టి అప్పుడు కలిపెట్టండి, లేదంటే అడుగు మాడిపోతుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయిందాక వాడ్చుకోవాలి. కలిపెడతా ప్లేట్ పెట్టేసేయండి. ప్లేట్ పెట్టేస్తే కొంచెం సిమ్లో వాడుతుంది. నూనె కూడా సైడ్లు వచ్చేస్తుంది వాడిన తర్వాత. ఇలా ఇప్పుడు మనం ముందు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఇవి రెండు కూడా వేసి ఒకసారి అటు కలిపెట్టుకోండి. ఈ కొత్తిమీర పుదీనా ఆ మంట సెగకి ఆవిరికే అది కొంచెం వాడిపోతుంది నాకు. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత నేను ముందుగా చికెన్ని క్లీన్ చేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఒక గంట ముందు కలిపి పెట్టుకున్నాను. ఈ మసాలా ఇవన్నీ వాడేలోపు దా ముక్కకు బాగా పడుతుందని చెప్పేసి ముందుగానే కలిపెట్టాను. ఆ చికెన్ కూడా ఈ అల్లం పేస్ట్ ఇదంతా వాడిన తర్వాత ఆ చికెను దీంట్లో వేసి ఆ మసాలా అంతా ముక్కకు పట్టేలా కలిపెట్టుకోవాలి. నేను ఇందాక చికెన్లో పెరుగు వేయడం మర్చిపోయాను. పెరుగు ఇదిగో ఇలా కలిపెట్టేటప్పుడే ఒక స్పూన్ పెరుగు వేసుకుంటే చాలు. ఆ పెరుగు కూడా బాగా కలిసేలా ఇలా బాగా కలిపెట్టుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉంటే ఒక స్పూను రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి, లేకపోయినా పర్లేదు. నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇదిగో ఇలా వేసి ఒక రెండు సార్లు అలా కలిపెట్టుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మరీ ఎక్కువగా ఉడకనివ్వబాకండి చికెన్ని. మనం ఇందాక ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, ఆ ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి కొలత.
మామూలు బియ్యం అయితే మనం ఒక అరగంట గంట ముందు అట్లా నానబెడుతుంటాము. కానీ బాస్మతి బియ్యం ఏంటంటే అలా నానబెట్టకూడదు. అటు నానబెడితే ఏంటంటే అవి చాలా తొందరగా నానిపోయి అది ఉడికేటప్పుడు ఆ సెక్కే అవి కొంచెం మెత్తంగా అయిపోతాయి. ఇవి మనం నానబెట్టే దాన్ని బట్టి నీళ్ళు కూడా కొంచెం తగ్గించుకోవాలి. నేను ఎప్పుడు నానబెట్టానంటే ఈ అప్పటికప్పుడు కడిగి పోసుకున్నాను కాబట్టి ఒక గ్లాసుకు రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను.
సైడ్ పైన పెట్టేసి
అలా కాకుండా మీరు ఒక అరగంట ముందు అలా నానబెట్టుకునే పని అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు అలా నీళ్ళు పోసుకోవాలి. రెండు గ్లాసులు అయితే మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. రెండు గ్లాసులు బియ్యంకి మూడు గ్లాసులు పోసుకోవాలి ముందుగా నానబెట్టుకున్న పని అయితే. లేదంటే అప్పటికప్పుడు కడిగి పోసుకునే పని అయితే ఒక గ్లాసుకి రెండు గ్లాసులే వాటర్ పోసుకోవాలి. అలా ఖచ్చితంగా కొలతతో నీళ్ళు పోసుకుంటే ఇలా బాస్మతి బిర్యానీ ఇట్లా పొడి పొడిగా బాగా వస్తుంది.
సేమియా పాయసం అదే.
ఈ బియ్యం కూడా వేసిన తర్వాత ఊరికూరినే కలిపెట్టకూడదు. బియ్యం పోసిన తర్వాత ప్లేట్ పెట్టేసి అది కొంచెం తెల్లతుంది కదా, అలా తెల్లేటప్పుడు ఒకసారి కలిపెట్టుకోండి. తర్వాత ప్లేట్ పెట్టేసేయండి. తర్వాత ఇదిగో ఇలా చూపించినట్టు ఏదన్నా బరువు లాంటిది ఏదన్నా పెట్టి పెట్టేసేయండి. ఆవిరి బయటికి పోకుండా ఆవిరికే ఉడకద్ది. మంట తగ్గించేయండి. అప్పుడు మంట తగ్గించేసి గ్యాస్ మీద కాబట్టి సైడ్లు కూడా కొంచెం ఉడకాలి కాబట్టి దబన కొంచెం సైడ్లు జరిపి పెట్టుకోండి ఒక నిమిషం అట్లా. ఇలా పెట్టిన తర్వాత ఇదిగో ఇలా పొడి పొడిగా వస్తుంది బాస్మతి బిర్యానీ. మీరు నీళ్ళు పోసుకునే దాన్ని బట్టే ఉంటుంది. నీళ్ళు ఎక్కువ మాత్రం పోయి బాకండి. బియ్యం ఎక్కువ నానబెట్టుకుంటే నీళ్ళు తగ్గించుకోవాలి. లేదంటే అప్పటికప్పుడు కడిగి పోసుకునే పని అయితే ఒక గ్లాసు బియ్యంకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. అంతేనండి.